UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అది కాదులేండి, అది కాదు.
మన అందరికీ తెలుసు మోహన్ బాబు అంటే
నేను అన్ని ఇప్పుడు మోహన్ బాబు గారు మాట దురుసుగా ఉండొచ్చు, లేకపోతే కటువుగా ఉండొచ్చు, కోపంలాగా కనిపించవచ్చు. But what is Mohan Babu on the back of it అన్నది మన అందరికీ తెలిసిందే, ఇండస్ట్రీ అందరికీ.
మనం తెలుసు. ఇంటి పేరు మనసులాగా కరిగిపోతాడు
అది ఉన్నది అనుకోండి, అది ఉన్నది. బట్ ఆయన ఎందుకంటే ఆయన విజ్ఞత కూడా పనిచేయలేదా? ఇంతలాగా పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోయి ఇంతలాగా వ్యవహారం రోడ్డు ఎక్కిపోయే వరకు అసలు
అంటే ఒక స్టేజ్లో నిజంగా నిన్న ఫస్ట్ డే మోహన్ బాబు తోటి ఈ మాట, ఈ విషయం తెలియని మాట్లాడిన మాట చెప్తాను మీకు అర్థమవుద్ది.
ఎక్కడ బ్యాలెన్స్ తప్పింది?
అంటే తర్వాత డెవలప్మెంట్ ఎట్లా అయింది, ఫస్ట్ అవగాహన ఏంటన్నా, ఏంటి ఈ గొడవ ఏంటి అని అంటే, ఏం చేయనురా, ఎక్కడ ఎంత చేసా, ఏం చేశా, తక్కువ చేశాను వీళ్ళకి, ఇది ఏం చేయాలి, ఎక్కడదా ఇంకెన్నెన్ని చూడాలో నేను, ఈ ప్రారంధమానాల మూడు ఉంటాయి కదా, తల్లిదండ్రులు చేసిన పాపము, లేకపోతే నువ్వు చేసిన పాపము, కర్మ సిద్ధాంతము, లేకపోతే ప్రారంధము అంటారు కదా. ఆ మూడు చెప్పి ప్రారంభ దశ ఇంకో మూడు చెప్పి మూడిట్లో ఏదిరా నా తండ్రులు చేయలేదు, నాకే అన్యాయం చేశారు, నాకు తప్పు చేశారు నేను అంటలేదు, నేను మరి కర్మ ఏం చేశాను నేనేం నాకు తెలిసి చేయలేదు, ఇది ప్రారంధం అనుకోవాలా కర్మ అనుకోవాలా, ఏం చేయాలరా ఏం చేయాలి అలా ఇది అసలు బాధపడి ఆ మోహన్ బాబు జరిగిన రోజు మోహన్ బాబు బాధ ఇది, భయం గుండె బాధపడిపోయి మాట్లాడు, ఏం చేయాలరా ఏంట్రా ఇంకెన్ని ఫేస్ చేయాలరా నేను ఇలాంటి అన్నాడు.
ఇది జరిగిన రోజు, మొదటి రోజు.
నాకు కమ్మది ఏంటన్నా నువ్వు అలా మాట్లాడి నువ్వు ఫేస్ చేయాల్సింది ఏదైతే నువ్వు అలా మాట్లాడబాక అసలు నాకు నువ్వు అలా మాట్లాడితే వినలేకపోతున్నా నేను.
అవును, ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ల వరకు వస్తే కనుక జల్పల్లంతా బౌన్సర్లు, పోలీసులు, అసలు మోహన్ బాబు గారు ఎక్కడున్నారో కూడా చాలా మందికి తెలియదు మొన్నటి వరకు.
అదే అదే అందుకని నేను ఆ మోహన్ అలా మాట్లాడిన Mohan Yeah అలా మాట్లాడిన మోహన్ బాబు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాడంటే కారణం ఫర్దర్ డెవలప్మెంట్స్.
మీ you remember that point?
వాడు మాట్లాడిన మాట, నీ అంతు చూస్తాను మోహన్ బాబు అంతు చూస్తానంటాము, ఇవన్నీ చూడటం
అవును, తన కూతుర్ని ఇన్వాల్వ్ చేశారు, వైఫ్ని ఇన్వాల్వ్ చేశారు, కొట్టించారు, వాళ్ళని పెట్టి స్టాఫ్ని పెట్టి కొట్టించలేదా?
ఏమి అబద్ధాలు ఏమి కొట్టి తోపులాటలో పడిందమ్మ. తోపులాటలో ఇప్పుడు బౌన్సర్స్ ఒకళ్ళొకళ్ళు ఆ కంగారులో ఆ తోపులాటలో అమ్మాయి అక్కడే ఉంది కదా, పక్క గోడ కొట్టుకోవడం ఏదో కింద జారి పడింది.
అఫ్ కోర్స్, అదే ఇందాక మీరు చెప్పినట్టుగా.
అలాగే గోరు గీచుకుంటారు బౌన్సర్స్ గీచు, కాలు యాక్సిడెంట్ అని బిల్డప్ వీడియో చూడండి క్లీన్గా, కాలు కుంటుకుంటూ వెళ్ళాడు, భుజం మంచి చేసుకుంటూ 2 నిమిషాల్లో బయటకు వచ్చాడు, నడుచుకుంటూ గబగబన వచ్చి కారు ఎక్కాడు. పొద్దు అప్పుడే ఇవన్నీ చూస్తే తెలుసు. But okay, it's already.
మీరు ఇక్కడ ఒక్కసారి మనం ఆగి మనోజ్ వైపు నుంచి ఒకసారి మాట్లాడండి, ఎలా మాట్లాడతారో ఒకసారి చూస్తాను నేను.
Yeah Manoj వైపు మాట్లాడితే నేను మాట్లాడతాను
కాదు, మీరు ఇందాక ఎలాగైతే మాట్లాడారో మనోజ్ యాంగిల్ వేరే ఉంటుంది కదా.
అదే మాట. మనోజ్ యాంగిల్ అయితే నేను బాగా కరెక్ట్గా చెప్పాను. మనోజ్ చాలా మంచోడు, చాలా విరోధుల మీద కూడా చెయ్యేసి నమ్రతగా తీసుకురాగలిగిన నైపుణ్యం ఉన్న వ్యక్తిత్వం అతను. నేను చూసిన మనోజ్ చాలా ప్రేమగా ఉంటాడు, చాలా హంబుల్గా మాట్లాడుతాడు, చాలా ఆప్యాయంగా ఉంటాడు. ఇలా మాట్లాడుతూ ఉన్న నువ్వు కోల్పోతే కూడా నేను ఆశ్చర్యపోతుంది అక్కడ. అలా ఏదైనా ఆస్తి కోల్పోయాడు, ఓకే it's fine, పోతే పోయింది మనం మళ్ళీ అనే క్యారెక్టరే, పోతే పోయింది మళ్ళీ సంపాదించుకుంటాం, ఏంటంట దీనికి అలా చాలా ఈజీగా తీసుకునే క్యారెక్టర్. ఒక ఫెయిల్యూర్ వస్తుంది దానికి
అని మీరు పాజిటివ్ సైడ్ చెప్తున్నారు, నేను పాజిటివ్ సైడ్ అడగట్లే, మీరు పాజిటివ్ చెప్తున్నారు ఎందుకంటే మీరు పెద్ద వ్యక్తి, మీ వాళ్ళు చిన్నతనం నుంచి చూసిన మనిషి మీరు. సో మీకు అది కాదు, ఇప్పుడు మీరు మాట్లాడవలసి వచ్చి మనోజ్ తరఫునే మీరు మాట్లాడాల్సి వచ్చి అప్పుడు మోహన్ బాబు గురించి, మోహన్ బాబు గారి గురించి కానీ విష్ణు గురించి కానీ ఏం మాట్లాడతారు?
మాట్లాడాల్సి వస్తే నేను ఖచ్చితంగా నేనేం మాట్లాడుతాను,
ఎందుకంటే మొన్న కూడా లక్ష్మీ ప్రసన్న వచ్చింది మనోజ్ని సపోర్ట్ చేయడానికే వచ్చింది అన్నది కూడా వినిపించింది.
అదే నేను మాట్లాడితే ఏం మాట్లాడితే అంటే మనో విషయంలో మోహన్ బాబుతో అయినా అన్న కమ్ ఏమైతే ఏమని, ఎంత చెడ్డ నీ కొడుకు, నీ పేరు నిలబెట్టేవాడే, నీ పేరు చెడగొట్టేవాడు కాదు.
మీరు మళ్ళీ మీరు పెద్ద తరహాగానే మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నది మీరు మనోజ్ పక్కన నిలబడితే మీకు మోహన్ బాబు గారి దగ్గర మనోజ్ manchu vishnu దగ్గర కనపడుతున్న తప్పులేంటి? మీరు మనోజ్ ఐస్తో చూసి చెప్పాలి, మీ గ్లాసెస్.
కనపడు తప్పులు అంటే విష్ణు దగ్గర కనపడుతున్న తప్పు ఏంటంటే మనోజ్ దృష్టిలో పక్కన ఉంచుంటే విష్ణు నువ్వు మా నాన్న పేరు ఒకటి ఉంది మధ్యలో, నాన్న పేరు ఉంది, వాడు తప్పు చేసినా తమ్ముడు కనుక నీకన్నా చిన్నోడు ఒకవేళ తప్పుగా మాట్లాడినా నువ్వు సర్దుకుపోవాల్సింది పోయి నువ్వు రెచ్చిపోవటం కరెక్ట్ కాదు. తండ్రి నువ్వు ఇంటికి వెళ్ళిపోయి వాడిని కొడతానంటావు కానీ వాడి మీద చేయి చేసుకుంటానంటావు కానీ కరెక్ట్ కాదు. It is at your mistake, నువ్వు మిస్టేక్ అది. వాడు ఒకవేళ నీకన్నా తమ్ముడు చిన్నోడు తప్పే చేశాడు అనుకో, నాన్న దగ్గర నాన్న వాడు ఇలా అంటున్నాడు నేను సెటిల్ చేసుకున్నా, ఎందుకంటే నాన్న గౌరవం ఇచ్చేవాళ్ళు ఇద్దరు బిడ్డలు నాన్న గౌరవం ఇచ్చే ఆ టైంలో ఇద్దరు నాన్న గీత గీస్తే తీరు. అలాంటి నువ్వు గీత నాన్న గీత గీసాడు, నువ్వు నాన్న వెళ్ళి కొట్టమన్నాడా? నువ్వు నా వెళ్ళి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టమేంటి, ఇంటికి వెళ్ళి రాద్ధాంతం చేయటం ఏంటి, నువ్వు తప్పు చేస్తున్నావు అని. మోహన్ బాబు అన్న ఆనాడు ఆ పని చేసినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఖండించి ఉండాల్సింది విష్ణుని. నువ్వు ఖండించకపోవటమే ఇటు ఇంత రావడం కారణం నువ్వు చేసిన ఆ తప్పు.
ఇంతవరకు రావచ్చు.
ఇప్పటికైనా ఖండించు, ఈ విషయాలు ఖండించి చెయ్యని చెప్పు.
నిర్మల్ గారి వైపు నుంచి తప్పేంటి?
నిమ్మర గారి వైఫ్ నుంచి తప్పు ఏంటంటే ఆ అమ్మాయి, ఆ తల్లి కొడుకునే, తన కడుపును పుట్టిన కొడుకును కాదనాలా. మీకు తెలుసు, నేను నిజం చెప్తున్నాను సోదర, విష్ణుని మనోజ్ కన్నా ఎక్కువ ప్రేమించింది ఆవిడ. ఇద్దరు బిడ్డలు తన కడుపును పుట్టిన మనోజ్ కన్నా విష్ణు అంటే చాలా ఇష్టపడేది, చాలా ఇష్టం. అనేక చదువులు వాడు కరెక్ట్గా ఎంత పక్కగా చేస్తాడు, ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తాడు. విష్ణుకు చెప్పు అన్న విష్ణు చెప్తే కరెక్ట్ చేస్తాడు కొన్ని విషయాల్లో, ఏదనంటే విష్ణుతో చెప్పు కరెక్ట్ హ్యాండిల్ అంత విష్ణువుని అంతగా లైక్ చేసింది ఆవిడ.
కరెక్ట్ హ్యాండిల్ చేస్తాడు. అక్క కొడుకే కదా,
అక్క కొడుకే కదా, తన కడుపును పుట్టిన కొడుకు కన్నా ఎక్కువ ప్రేమించింది, ఎక్కువ వాడిని సమర్థుడని అని
మరి ఆ మేరకు మరి మనోజ్ చిన్నబోలేదా?
చిన్న బోల అంటే అప్పటికి ఇంత అప్పుడు
అవన్నీ గొడవలు లేవు కదా, అది కరెక్ట్ కరెక్ట్,
అందుకే సరదాగా నీకు వాడే ఇష్టం లేదు, నేను నీ కడుపు ఇలా సరదాగా అనుకుంటే అంతే సీరియస్నెస్గా లేదు.
సరదాగా అదే.
ఇప్పుడు
సో మీకు కనిపించే మిస్టేక్స్ విష్ణు వైపు నుంచి తను వెళ్ళి కొట్టడం అని తప్పు, అక్కడే మోహన్ బాబు గారు ఖండించకుండా ఊరుకోవడం రెండో తప్పు, ఆ మోహన్ బాబు గారి వైపు తప్పు.
పెద్ద తప్పు, రెండో తప్పు మోహన్ బాబు
మరి ఈ రెండు వాళ్ళు ఎలా కరెక్ట్ చేసుకుంటారు?
కరెక్ట్ చేసుకోకపోతే, కరెక్ట్ చేసుకుంటే అసలు ఇంత గొడవ లేదు కదా.
కాదు కాదు, ఇప్పుడు ఇవి ఎలా కరెక్ట్ అవుతాయని మీ వాళ్ళ కుటుంబం గురించి
ఇప్పుడు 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 నా ఉద్దేశంలో ఇప్పుడు ఎలా కరెక్ట్ అవుతుందంటే ఓన్లీ నిర్మల అమ్మాయి కరెక్ట్ చేయగలదు, ఓన్లీ తనే. ఎందుకు మోహన్ బాబు కూడా నిర్మల మాటను కాదండి, ఎందుకంటే ఈ వయసులో ఆఖరికి ఏముందో అందుకే 2-3 సందర్భాలు ఏదో ఏముందరా పాప కష్టపడింది సుఖపడింది అన్నీ ఉన్నాయి, ఇక తనకు కావాల్సింది ఏముందరా, ఏం చేయాలి, whatever she likes let her enjoy అన్నట్టు చేయాలి తప్పితే గోట్లేదు, తనకి ఏం కావాలో తను ఏం చేసుకుంటూ పోవటమేరా అని అన్నాడు ఒక సందర్భం. ఏదో తను అడిగింది ఏదో అంటే దాని మీద చేసుకొని తను ఇంకేముంది లైఫ్లో ఈ వయసులో, మనకైతే మనం వేరే వేరే ఉంటే ఏముంటుంది వాళ్ళకి.
అంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మీరు ఒక ఆంతరంగిక వ్యక్తిగా మోహన్ బాబు గారి కుటుంబానికి మంచి చెడు తెలిసిన మనిషిగా, పోలీసులు కాదు కోర్టులు కాదు ఏమీ కాదు, దీనికి ఫైనల్ కాల్ నిర్మల్ గారిదే అని చెప్తారు మీరు.
ఎస్ నిర్మల గారు మోహన్ బాబు గారిని ఏమండి ఇవన్నీ పక్కన పెట్టండి, గొడవలు గొడవలు వద్దు, ఇదో వాడు నష్టపోయాడు, ఏమైనా మన బిడ్డే కదా నష్టపోయాడు, వాడు ఏదో బాగుపడటానికి కావాలన్నాడు, ఇచ్చేయండి.
అది అడగడం కరెక్టేనా మనోజ్?
అడగటం కరెక్ట్ కాదు, కానీ పరిస్థితులు బట్టి అడుగుతున్నాడమ్మా.
కాదు కాదు, కరెక్టేనా అంటే నిజమేనా అడగడం అన్నది?
నిజమే నిజమే అంటే అందుకే అది ఊరిని పిచ్చి మాటలు, కానీ ఏది అడుగుతున్నాడు, ఇది దీనికోసం నేను నష్టపోయాను అడుగుతా అలా అనకపోవచ్చు, కానీ నాది నాకు నాది నాకు అంటాను ఇదేం లేదు అక్కడ, అన్నీ మోహన్ బాబుదే.
నేను ఆస్తుల కోసం కాదు నేను పోరాటం అని, నాది నాకు ఇమ్మనో లేకపోతే ఇమ్మనో
నాది నాకు అంటే తాతల మూల్యం కాదు కదా అది, నాది అంటే నాన్న ఇచ్చేది ఇచ్చింది పుచ్చుకోవాలి అంతే, స్వార్జితం అది, ఇచ్చింది పుచ్చుకోవాలి తప్పితే నాది నాకు అంటానికి ఏమీ లేదు అక్కడ.
స్వయం సంపార్జితంగా స్వార్జితం.
కాకపోతే ఒక స్వతంత్రంగా బిడ్డగా నాకు ఇవ్వండి, ఇచ్చాను కదరా పోడు, ఏదో నేను వ్యాపారం క్యారెక్టర్స్ దెబ్బతిందో ఏదో అనవసరం అది ఇచ్చారు ఓకే, నాకు కాదు ఇప్పుడు ఇది కావాలి నేను ఇది చేసుకుంటాను
అయితే ప్రస్తుతానికి మొత్తం అంతా మీరు తీసుకెళ్ళి నిర్మల్ గారి చేతిలోనే పెట్టారు.
పెట్టాలి, పెడితే జరిగిపోతుంది నా ఉద్దేశం.
ఆవిడ చేతులు.
అన్ని సెటిల్ అవుతుంది,
ఉద్దేశం కాదండి, ఉద్దేశం నాకు ఉంటుంది, మా కెమెరామెన్ కూడా చెప్తాడు ఉద్దేశం.
ఇంకా ఉద్దేశం కాదు,
ఉద్దేశం కాదు, మీరు మాట్లాడేటప్పుడు అంత పక్కాగానూ ఉంటుంది అది.
పక్కగా పక్కగా చెప్తాను, నిర్మల గారి చేతులు పెడితే సెటిల్ అయిపోతుంది,
ఇప్పుడు అలాంటి వాతావరణం ఏమైనా అక్కడ ఏర్పడుతోందా?
ఏర్పడతారు. అందుకని 2 రోజులు అన్నీ సెటిల్ అవుతాయి అంటుంది, అలాంటి వాతావరణం ఏర్పడుతుంది భగవంతుడి దయ వల్ల అదే జరుగుతుంది.
ఓహో,
పొద్దున్నే కూడా మాట్లాడాను, పొద్దున్నే
అదే కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆ దిశగా.
కూడా మోహన్ బాబుతో మాట్లాడాను నేను, మార్నింగ్ మాట్లాడాను. చెప్పాడు, ఒకటే అడిగాడు నన్ను, ఏరా ఇప్పుడు నేను పోలీసులు వచ్చి తీసుకెళ్ళమంటున్నాను తప్ప రైటా అన్నాడు.
మోహన్ బాబు అంతు చూస్తాను అని ఒక వ్యక్తి అన్న తర్వాత వాడు కొడుకైనా ఇంకొకడైనా ఇంటి నుంచి పంపించేయటం కరెక్ట్ అనే అన్నాను. కరెక్ట్, నువ్వు చేస్తున్న తప్పులేదు దాంట్లో. ఎప్పుడైతే
మరి మీది తప్పు ఉంది ఇక్కడ.
కాదు బిడ్డలు, చెప్పు, నేను చెప్పింది క్లారిటీ ఏంటి, ఎవరైనా సరే మోహన్ బాబు అంతు చూస్తాను అన్నవాడిని ఇంట్లో పెట్టుకుంటే కరెక్ట్ కాదు, వాడు కొడుకైనా ఇంకోటైనా సరే.
నేను నా వైపు నుంచి మీరు మీ వైపు నుంచి ఇందాక మాట్లాడారు,
నువ్వు నీ అంతు చూస్తున్నా అన్నవాడిని పంపిస్తున్నావు బయటికి, తప్పు లేదు అన్నాను. అంతే కరెక్టే కదా, అంతే నేనన్నా లాజిక్ అది. కొడుకైనా సరే ఎవడైనా సరే నీ అంతు చూస్తా మోహన్ బాబునే నీ అంతు చూస్తాను అన్నవాడిని మోహన్ బాబు దాని ఇంట్లో పెట్టుకుంటే అంతకన్నా బుద్ధిహీనత ఏముంది? వాడు రాత్రి అర్ధరాత్రి ఏమైనా చేయొచ్చు ఆ మాట అనేవాడు. వాడు కొడుకు కనుక పెడితే అర్ధరాత్రి రాయి దెంగితే ఏంటి, నెత్తి మీద దొబ్బితే ఏంటి? సో ఆ మాట అన్నవాడు ఎవడైనా సరే, తండ్రి బిడ్డ గిడ్డ అని కాదు, ఎప్పుడైతే నీ అంతు చూస్తాను అన్నవాడు వాడు కొడుకైనా ఎవరైనా సరే నీ ఇంట్లో ఉంచుకుంటాం అవివేకం, నువ్వు చేస్తున్న పంపించి అది కరెక్ట్ అన్నా నువ్వు చేస్తున్న పని అంటే తను చేస్తున్న.
పంపించమని చెప్పావా? చెప్తారు. అంటే ఇవాళ మార్నింగ్ జరిగింది అది
ఇవాళ మార్నింగ్ ఎప్పుడైతే పోలీసులు అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తారు ఏం చేయాలని పోలీసులు ఏమో చట్టపరంగా ఏంటి, ఎలా కరెక్ట్, లీగల్గా ఎంతవరకు కరెక్ట్ ఏంటి ఆలోచిస్తున్నారు. ఆ టైంలో నేను ఫోన్ చేశాను, ఏంటన్నా ఏంటి లీగల్గా ఏంటి ఏంటంటే అసలు నేను చేసిన కరెక్టా తప్ప అని అడిగాడు ఆయన. ఏంటన్నా ఫోన్ అని కరెక్టా తప్ప చెప్పరా అన్నాడు.
ఫోన్లోనా?
అన్న ఒక విషయం, నీ అంతు చూస్తాను అని ఒక వ్యక్తి అన్న తర్వాత ఆ వ్యక్తి నీ కొడుకా, నీ అల్లుడా, నీ మొగుడా ఇంకోటి అనవసరం. నీ అంతు చూస్తాను అన్నవాడిని నీ ఇంట్లో పెట్టుకుంటే బుద్ధి తక్కువ. అది నువ్వు ఆ పాయింట్ మీద నువ్వు పోలీసులు కంప్లైంట్ ఇచ్చావు, అనాథరైజ్డ్గా ఉంటున్నాడని 100% కరెక్ట్, దాంట్లో డిస్ప్యూట్ లేదని చెప్పి.
అయితే ఇప్పుడు ఈ మొత్తం ఈ వ్యవహారానికి పులి స్టాప్ పెట్టాల్సినది, సంతకం పెట్టాల్సింది మా శ్రీమతి మోహన్ బాబు గారు, నిర్మల్ గారు చేయాల్సింది ఉన్నది అన్నది మీ తాలూకా మంచి నిర్మలా మోహన్ బాబు గారు ఆవిడ చేయాల్సి.
నిర్మలా మోహన్ బాబు అంతే అంతే, మంచు నిర్మలా మోహన్ అంతే. అది జరుగుతుందని ఆశిస్తున్నాను.
ఎన్ని రోజులు పట్టచ్చండి దీనికి?
ఇది 2-3 రోజులే మ్యాక్సిమం.
అంతేనా? మరి ఇప్పటికైనా ఆగుతారా? ఇంకా పోలీస్ స్టేషన్లు, బౌన్సర్లు
ఈలో నేను మాట్లాడిన మాటల ప్రకారం ఈవెన్ మోహన్ బాబు తోటి తర్వాత మాట్లాడితే ఇక్కడతోటి పులి స్టాప్ పెట్టాను, ఏదో దాన్ని క్లోజ్ చేయమని నేను చెప్పాను. అసలు దీనికి ముగింపు, దీన్ని ప్రొలాంగ్ చేయనివద్దన్నా మన మర్యాద కాదు ఇది, దీన్ని క్లోజ్ చేసేది. నేను క్లోజ్ దీంతో వాళ్ళతో నేను ఎటు ఇంకా దాన్ని ప్రొలాంగ్ చేయటము,
అంటే నాకు తెలిసి ఎవరన్నారు ఈ మాట
మోహన్ బాబు నేను ప్రొలాంగ్ చేయటము దీంతో పులి స్టాప్ అయిపోయింది. ఇప్పుడు పోలీసులు చెప్పాను తీసుకెళ్ళిపోతే దీని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, I'm not going to prolong it అని అన్నాడు.
అన్నారు. అంటే ఇప్పుడు ఇంకా పోలీసులు ఎవరు కూడా ఉండవు.
అది ఇక్కడి నుంచి వెళ్ళడు. ఇప్పుడు ఈ బాల్ ఇప్పుడు మనోజ్ చేతిలో, మనోజ్ కోర్టులో ఉంది.
మనోజ్ కోర్టులో ఉంది.
మనోజ్ కూడా ప్రొలాంగ్ చేయకుండా అమ్మతోటో మన సంప్రదింపులకు
మంతనాలు చేసుకోవాలి, అంతే అంతే.
వస్తే సరిపోద్ది, అంతే
సో ఇదన్నమాట ఇప్పుడు ఉన్న ప్రజెంట్ స్టేటస్. రాబోయే 2-3 రోజుల్లో ఇంకా మళ్ళీ ఇంకా పోలీసులు, బౌన్సర్లు, మీడియా అంతా అక్కడ చేరి రకానికి డెవలప్మెంట్, ఆ పని మనుషులు కూడా మాట్లాడి కామెంట్ చేసి సో క్లోజ్ అవుతుందని
చేరి అందరికీ అవకాశం ఇచ్చి మాట్లాడి ప్రతి ఒళ్ళు కామెంట్ అది కరెక్ట్ కాదు. హోప్, let us hope. ఎందుకంటే ఇప్పుడు మోహన్ బాబు మాటను బట్టి కానీ అక్కడ ఉన్న ఈవెన్ మనోజ్ని గురించి తెలుసు కనుక నాకు మనోజ్ ఆవేశంగా మాట్లాడేవాడు కానీ మళ్ళీ మోహన్ బాబు లాగా ఆవేశం తగ్గినాక మళ్ళీ మంచే,
అఫ్ కోర్స్ అదే బ్లడ్.
అదే బ్లడ్ కదా, కొంచెం ఆలోచిస్తాడు, అయ్యో మనం తప్పు చేసామా, ఏదో ఆవేశపడ్డాం, తప్పు చేసామా, తప్పు చేసాం, ఓకే అమ్మా అని అమ్మ దగ్గరికి అమ్మతోటి వచ్చే రాయబారాన్ని ఉంది, ఉంది, నూటికి నూరు పాళ్ళు
ఆ అవకాశం ఉందా? ఉందా? Okay, very good, very good. So thank you very much Chittibabu garu.
Thank you.
ఎందుకంటే మీరు మాట్లాడితేనే దానికి ఒక అథెంటిసిటీ ఉంటుంది, దానికి ఒక స్టేచర్ ఉంటుందన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని స్టూడియోకి ఆహ్వానించాను.
I'm also very happy. ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఇప్పటిదాకా చాలా అనేక ఛానల్స్, అనేక యూట్యూబ్లో ఈ విషయం మీద మాట్లాడుతున్నాను. ఇంత క్లియర్గా, ఇంత క్లారిటీగా నేను ఇంత శుభ్రంగా చెప్పడానికి నీ ప్రశ్నలు, నీ యొక్క ఇంటర్వ్యూ బ్రహ్మాండంగా విషయం బయటికి కరెక్ట్గా రాగలిగింది. Thank you.
Thank you, thank you Chittibabu garu. ఇది ఎందుకంటే ఆయన చాలా సన్నిహితుడు, ఆంతరంగికమైన వ్యక్తి, కుటుంబంలో ఒక సభ్యుడు ఆయన. కాబట్టి ఆయన చెప్పిన మాట ప్రకారం శ్రీమతి మోహన్ బాబు గారు తీసుకునే నిర్ణయం, ఆవిడ చెప్పిన మాట, ఆవిడ నిర్ణయమే ఆఖరు. ఈ మొత్తం ఈ గందరగోళానికి పులి స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఆవిడ చేతిలోనే ఉంది, ఆవిడ చేతిలోనే మొత్తం ఉన్నదని చెప్పి చిట్టి గారు మనకు చెప్తున్నారు. సో మనం ఈ కథ ఇంకొక 1-2 రోజుల్లో సుఖాంతం అవుతుందని ఆశిద్దాం. అండ్ తప్పకుండా ఆ దిశగా మనం ఆలోచిద్దాం. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.